Welcome to Mister Big Babu YouTube channel. రీసెంట్గా ఒక వీడియోలో నాగబాబు గారు ఏమన్నారంటే, ఆడవాళ్ళ డ్రెస్సుల గురించి మీరు మాట్లాడకండి, ఆడవాళ్ళు ఎలాంటి బట్టలు వేసుకోవాలి, ఎలా ఉండాలనేది మగవాళ్ళు మీరు చెప్పకండి. ఇక్కడ ప్రభుత్వం ఫెయిల్ అయ్యింది, ప్రభుత్వం ఫెయిల్ అయింది ఆడవాళ్ళని కాపాడడం కోసం అంటూ ఇక్కడ ప్రభుత్వం ఫెయిల్ అయిందని ఒక మాట యూజ్ చేశారండి. దాని గురించి మీరు ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. అయితే ఆయన మాట్లాడిన వీడియో పైన కొంతమంది వీడియోలు చేశారండి. ఏం చేశారు? ముందు నీ ఇంట్లో వాళ్ళని చూసుకో, మనవరాలు వయసు ఉన్నటువంటి పూజా హెగ్డేతో ఫోటో దిగాడు చిరంజీవి అంటూ ఎవరికి ఇష్టం వచ్చినట్టు అండి పవన్ కళ్యాణ్ గారి చిరంజీవి గారి గురించి బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. పూజా హెగ్డేతో చెయ్యేసి ఫోటో దిగితే దాంట్లో ఏమైనా తప్పు ఉందా? ఆయన మనవరాలు ఎట్లయిద్దండి పూజా హెగ్డే చిరంజీవికి? ఆయన చిరంజీవి గారికి అసలు పూజా హెగ్డే మనవరాలు ఎలా అయిద్ది? సరే, ఆయనతో ఆయన ఫోటో దిగాడు ఒక హీరోయిన్తో, దాన్ని పట్టుకొని నాగబాబు గారు మాట్లాడిన వీడియోకి దానికి లింకప్ పెడుతూ ముందు మెగాస్టార్ చిరంజీవి ఫ్యామిలీ ఇంట్లో వాళ్ళని చూసుకోమని అంటూ ఇష్టం వచ్చినట్టు కామెంట్లు అండి. ఇప్పుడు నాగబాబు గారు అన్న మాట ఏంటంటే, ఆడవాళ్ళ డ్రెస్సులు ఎలా పడినా వేసుకోవచ్చు, దాంట్లో తప్పే లేదు, అది వాళ్ళ ఇష్టం. అయినా హిందూ ఆడవాళ్ళ గురించి తప్పుగా మాట్లాడిన వాళ్ళు నాశనం అయిపోతారంటూ ఒక మాట మాట్లాడాడండి. ఇక ఆయన రైటా రాంగ్ అన్నది పక్కన పెడదాం. మెగాస్టార్ ఫ్యామిలీ పవన్ కళ్యాణ్ గారి గురించి ఎందుకండి? పర్సనల్ ఇష్యూస్ మనకెందుకు? ఆయన మెగాస్టార్ గారు పూజా హెగ్డేతో ఫోటో దిగితే, శివలీలతో ఫోటో దిగితే దాని గురించి ఎందుకు పర్సనల్గా అటాక్ చేయటం? ఇప్పుడు నాగబాబు గారి అభిప్రాయం ఆడవాళ్ళు ఎలాగైనా ఉండొచ్చు, దానికి స్పందించండి, కింద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే వీడియో రీచ్ అయ్యిద్ది. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, నాగబాబు గారు శివాజీ రెండు వర్గాలు ఇప్పుడు చీలిపోయినాయి. మెగాస్టార్ ఫ్యామిలీ ఒక వర్గం అయిపోతుంది, ఇటు శివాజీకి ఒక రెండు సపోర్ట్లు అనమాట, రెండు భాగాలు అయిపోయినాయి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మిమ్మల్ని అడుగుతున్నాను, నాగబాబు గారి వర్షన్ కరెక్టా, శివాజీ వర్షన్ కరెక్టా? మరి కొంతమంది కామెంట్లు పవన్ కళ్యాణ్ గారు ఒక వీడియో చేసి, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు చేస్తారు చెప్పండి వీడియో? కింద కామెంట్లు, మరి ఇది తెలుగు ఇండస్ట్రీకి సంబంధించింది కదా, మరి పవన్ కళ్యాణ్ గారికి బాధ్యత లేదా? ఆయన ఒక సెల్ఫీ వీడియో చేయొచ్చు కదా, నాగబాబు గారు స్పందించారు కదా. ఇప్పుడు నాగబాబు గారు ఎమ్మెల్సీ తెలుసా మీకు ఆ విషయం? పెద్ద పదమా ఎమ్మెల్సీ అంటే. పర్సనల్గా ఫ్యామిలీల గురించి మాట్లాడకూడదు ఇక్కడ శివాజీ.